Hi hello నమస్తే అందరికీ, welcome back to Sri Sanvi channel అండి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేసినట్టయితే నా వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్ రూపంలో వస్తాయి. నాకు సపోర్ట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేసిన వాళ్ళందరికీ కూడా నేను చాలా చాలా thanks చెప్పుకుంటున్నానండి. ఇంకా ఆల్రెడీ మా ఫ్రెండ్తో day one vlog long video నా ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడనట్టయితే వెళ్ళి అక్కడికి వెళ్ళి చూడండి. నెక్స్ట్ ఇంక ఇది వచ్చేసి డే టూ వ్లాగ్ అనమాట. పంజాబ్లో మా ఫ్రెండ్తో సెకండ్ డే ఎలా గడిచిందో మీ అందరితో ఈరోజు షేర్ చేసుకోబోతున్నాను. అందరూ చూసేయండి, స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు, చాలా బాగుంటుంది అనమాట. ఫుల్ కామెడీ ఎంటర్టైనింగ్ ఉంటుంది. అయితే ఇంకా సెకండ్ డే, ఫస్ట్ డే అయిపోయింది. సెకండ్ డే వచ్చి మార్నింగ్ ఎయిట్ అయింది లేచామన్నమాట. ఎందుకంటే నార్మల్గానే ఇంకా అందరికీ రెస్ట్ దొరికింది కదా, వాళ్ళు జాబ్కి వెళ్ళక్కర్లేదు. మా మాస్టర్ అయితే పొద్దున్న వెళ్ళారు, మళ్ళీ వచ్చేసరికి టిఫిన్ రెడీ చేయొచ్చులే అని చెప్పి నేను కూడా కొంచెం లేట్గానే లేచాను. నేను టిఫిన్ ప్రిపరేషన్లో ఉన్నాను. తనకి మంచి ముగ్గులు వచ్చనమాట, అందుకని చెప్పి ముగ్గు వేయమంటే వేసింది. అది వేసుకుని కూర్చునిపోయింది అక్కడ ముగ్గులోని. నేను ఇంకా టిఫిన్ చేస్తుంటే వచ్చి నాకు వీడియో తీస్తుంది అనమాట. నువ్వు అసలు వీడియోకి ఏం చెప్పవు, నీ బదులు నేను చెప్పుకోవడం బెటర్, నేనే రన్నింగ్ కామెంటరీ ఇస్తానులే అంటుంటే అలా చెప్పాను నేను. చెప్పిన తర్వాత ఇంకా నా మీద ఏవో సెటర్లు వేసింది. వేసిన తర్వాత అంతా బ్రేక్ఫాస్ట్ అది ఫినిష్ అయ్యింది. ఇంక సరే తిందాం అనేటప్పటికి మా మాస్టర్ వచ్చారు. అర్జెంటుగా GOLDEN TEMPLE visit చేయడానికి వెళ్దాము, నాకు లీవ్ ఇచ్చారు, తొందరగా బయలుదేరండి అని చెప్తే ఇంక అప్పటికప్పుడు గాబర గాబరగా అసలు టిఫిన్ చేయడానికి కూడా టైం లేనట్టు అనమాట రెడీ అయ్యి వెళ్ళాము. పిల్లలకి ఫస్ట్ టిఫిన్స్ పెట్టేసాము.
ఇక్కడ అక్కడ ఇచ్చిన వరకు ఎట్టిన వరకు
పిచ్చి అమ్మ,
అది వీడియో తెస్తాను చూడండి. ఎప్పుడైనా ఇలా తీసుకో ఒకసారి తీసుకో తీసుకొని బతిమలాడి
Come on come on.
రోజు వచ్చి అలాగే ఉంటారు.
చేస్తుంది. ఒక్క రోజు వచ్చింది కదా, మూడు వందల అరవై ఐదు రోజులు వచ్చిన తీసి చూడు చూడు రెండిట్లో తెస్తా.
పది సంవత్సరాల నుంచి మీ వెనక ఉన్నాం కదా.
హాయ్ ఫ్రెండ్స్, నాకు ఒక్క ప్లేట్ ఇచ్చేసింది మహారాణి. ఇది ఇది ఇది
అన్నపురత్తిన్ మహారాణి
నాకు నాకు వద్దా వద్దు నాయన వద్దా.
అదే పిల్లలకి మటన్ చికెన్ ఉన్నది వేసి
మటన్ మటన్ చప్పగా ఉంది, బిర్యానీ కారంగా ఉంది నిన్న.
నాకు రెండు అయ్యో, నాకు రెండు అయ్యో,
గుడ్డు నేను ఒకటే వేస్తాను, నీకెందుకు రెండు వేయాలి?
నాకు నాకు రెండు ఇష్టం.
నీకు రెండు ఇష్టమైతే వేయాలి. ఇప్పుడు వెళ్ళిపో, నువ్వు లేచిపో, ఒకటి కూడా తినలేదు.
అలిగుతుంది
అలుగుతావా నువ్వు ఇంకా? అయితే నీకు మూడు వేస్తాను తిని
మూడొద్దు
నాకు నాకు నాకు
మూడు వేస్తాను.
రా చెప్తాను.
ఎవరు ఇది దానికి వేస్తుంది.
కొంచెం అయ్యాటి కొంచెమే
నాకు కూడా కొంచెం అమ్మ తీసుకో.
అంటికిచ్చి డార్లింగ్ అన్నా నువ్వు.
అండి అండి
అవును,
ఎలా ఉంది అడిగా, ఎలా ఉందని.
ఎలా ఉందిరా ఇడ్లీ?
బాగుంది.
మస్తు.
ఇంక ఫైనల్గా మేము బయలుదేరామన్నమాట. అయితే ఇంక బయలుదేరిన దగ్గర నుంచి ఇంక ఇంటి దగ్గర స్టార్ట్ అవ్వేలేదు, అప్పుడే మాకు షాకింగ్ న్యూస్లు అనమాట. అప్పుడే కా ఫస్ట్ కారు తాళం పోయింది.
ఆ కారు తాళం ఎతికేసరికి ఒక అరగంట అయిపోయింది. ఆ తర్వాత వచ్చేమో ఇంటి తాళాలు పోయాయి. ఇంటి తాళాలు ఎతికేసరికి ఇంకో గంట అయ్యింది. ఇవన్నీ చేసేసరికి పదికి బయలుదేరాల్సిన మేము వచ్చి పన్నెండు అయ్యింది అనమాట బయలుదేరేసరికి. ఇంకేంటి GOLDEN TEMPLE దగ్గరే టైం అయిపోద్దేమో, ఏం చేయడమో ఏమో అనుకున్నాము. చూసారా మా ఎక్స్పెక్టేషన్స్, ఇంకా కార్ ఎక్కేమో లేదో ఫుల్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుని ఇంక మంచి మంచి వీడియోస్ తీయాలి, ఇన్స్టాలో అప్లోడ్ చేయాలి, యూట్యూబ్లో అప్లోడ్ చేయాలి, ఫుల్ ఫేమస్ అయిపోవాలి, ఫ్రేమ్ కట్టేయాలి అన్నాము. ఆఖరికి అనమాట ఎలాగైందో మీరే వీడియో స్కిప్ చేయకుండా అలా చూస్తూ ఉండండి, మీకే తెలుస్తుంది. ఇక్కడ ఎందుకు దిగామంటే ఇక్కడ పంజాబ్ వాళ్ళు సిక్కులు ఉంటారు కదా స్పెషల్గా, వాళ్ళు అమావాస్య బాగా పాటిస్తారనమాట. సో ఆ రోజే వాళ్ళకి అమావాస్య రోజే ఏదో పూజ కూడా అనమాట. అందుకు మొత్తం సిక్కుల వాళ్ళ షాప్స్ కానీ చిన్న barber shop to nail cutting shop, beauty parlour మొత్తం అన్నీ కూడా చిన్న చిన్న దుకాణాల నుంచి పెద్ద పెద్ద మాల్స్ వరకు అన్నీ కూడా ఇక్కడ క్లోజ్ చేసేస్తారనమాట అమావాస్య రోజు. నెక్స్ట్ ఆ రోజే హల్తార్ ఒకటి అయిందనమాట. హల్తార్ అంటే I mean బంద్ టైప్లో ఏదో సంథింగ్ అయింది. రిపబ్లిక్ డే మరుసటి రోజే ఏదో ఎలక్షన్స్ వల్ల దేనివల్ల తెలియదు కానీ రీజన్ తెలియదు. ఎందుకంటే మేము అప్పుడు పడుకుండిపోయామంట, పెద్ద గొడవ అయింది. సో మీరు ఇక్కడ వీడియోస్ అవి తీయకండి వెళ్ళండి అని చెప్పారంటే మేము పడుకున్నామని మా కోసం వాళ్ళు తీస్తే వాళ్ళకి వద్దన్నారట. ఇంకా ఇది వచ్చేసి అక్కడ ఆ రోజే ఏదో పూజ అని చెప్పాను కదా, వాళ్ళు పూజకి ఏంటంటే ఫుల్గా పంజాబ్ మొత్తం అండి దానానికి ధర్మానికి మారుపేరు ఏది అంటే పంజాబ్ అని చెప్పచ్చు. నేను వచ్చిన తర్వాత చూసినట్టయితే కొన్ని లక్షల మందికి కొన్ని కోట్ల మందికి అన్నం పెడతారు, కొన్ని కోట్ల మందికి మంచి మంచి ఇప్పుడు చూసారు కదా పూజ అయిందని చెప్పాను కదా, కేక్స్, ఫ్రూటీస్, ఐస్ క్రీమ్స్ ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కటి అనమాట. ఇలా ఎక్కడికక్కడే లంగర్స్ ఏర్పాటు చేసి అక్కడ మనకి ఫ్రీ డిస్ట్రిబ్యూషన్ అంటే ప్రసాదం మనము పర్టికులర్గా పులిహోర, లడ్డు ప్రసాదం అని ఎలా అంటాము, ఇక్కడ వాళ్ళు అన్నింటినీ కూడా ప్రసాదం కింద చెప్తారు. గుర్రం బండి ఎవరైనా చూడకపోతే చూడండి. అయితే ఫైనల్గా మేము టెన్కి బయలుదేరాల్సిన వాళ్ళు పన్నెండుకి బయలుదేరాం కదా, లగ్భగ్ ఎంత అయిందంటే టూ అయిపోయింది GOLDEN TEMPLE చేరేసరికి. ఎందుకంటే మధ్యలో ఇలా ఆక్కొని చేసుకొని అక్కడ షట్టర్ చూపిస్తున్నాను కదా, మీకు సరిగ్గా వీడియోలో క్లిప్ అవ్వలేదు, ఎందుకంటే అక్కడ కింద నుంచి కత్తులు కర్రలు అన్నీ పట్టుకొని బయటకు వెళ్తున్నారు అనమాట అటువైపు. అంటే ఎవరో చెప్పాను కదా ఏవో హల్తర్ అవుతుందని చెప్పి దానికోసం వెళ్ళారనమాట. ఇంకా ఫైనల్గా అమృత్సర్ అయితే పहुంచ్ గయా అంటే వచ్చేసామన్నమాట. వచ్చేసిన తర్వాత ఇంక ఇటువైపు నుంచి క్లోజ్ చేశారు ఈ హల్తార్ వల్ల, మీరు వేరే సైడ్ నుంచి వెళ్ళండి సార్ అని చెప్తే ఇంక కార్ అటు టర్న్ చేస్తున్నారు. ఇంకా పార్కింగ్ ప్లేస్లో గట్రా పెట్టాము. మీరు ఎప్పుడైనా GOLDEN TEMPLE visit చేయాలంటే మాత్రం పక్కా అంటే ఫస్ట్ మన మన ప్లేస్ నుంచి డైరెక్ట్గా పంజాబ్ అమృత్సర్ అంటే ఫస్ట్ మనం ఢిల్లీయే రావాలి, ఢిల్లీ నుంచి అమృత్సర్ ట్రైన్స్ పట్టుకొని రావాలన్నమాట. సో అమృత్సర్లో దిగిన తర్వాత ఇంకా అమృత్సర్లో ఫ్రీ బస్సెస్ కూడా ఉంటాయండి, మీరు ఎవరికి కూడా ఛార్జ్ ఏం కట్ట అవసరం లేదు. మీరు స్పెషల్గా వెళ్ళాలి అనుకుంటే చాలా దూరం కూడా ఏం కాదు, జస్ట్ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ కిలోమీటర్స్ అంటే అమృత్సర్ స్టేషన్ నుంచి గోల్డెన్ టెంపుల్కి. సో ఫ్రీ బస్సెస్ కూడా చూస్తున్నారు కదా, అక్కడ ఒక స్టాచ్యూ ఉంది. సో ఆ స్టాచ్యూ నుంచి మనం ఆ స్టాచ్యూ వరకే మనకి అనమాట. సో మా మాస్టర్ అంటే మా మాస్టర్ అనే కాదు, నార్మల్గా ఇలా ఎంప్లాయీస్ ఎవరైనా సరే వాళ్ళ ఐడెంటిటీ కార్డు చూపించినట్లయితే మనకు ఒక పర్టికులర్ ప్లేస్ చెప్తారు. ఆ ప్లేస్ దగ్గర మనం పార్కింగ్ ప్లేస్ పెట్టుకోవచ్చు అనమాట. పెట్టుకున్న తర్వాత ఇంకా మనకి కొంచెం అంటే నార్మల్గా బయట విజిటర్స్కి ఏంటంటే సివిల్ వాళ్ళకి బయట ఎక్కడో ఆపేస్తారు, మనలాంటి వాళ్ళకి ఏంటంటే కొంచెం లోపల వరకు ఛాన్స్ ఇస్తారనమాట. ఆ స్టాచ్యూ నుంచి కూడా అందరూ కూడా ఎవరైనా సరే నడుచుకుని వెళ్ళాల్సిందే. మొత్తం చాలా బిజీగా రష్గా ఉంటుంది అనమాట. ఈరోజు అయితే ఇంకా బిజీగా ఉంది. అసలు మేము ఏమనుకున్నామంటే I mean golden temple కూడా బంద్ అయ్యి ఉండొచ్చు, అక్కడ దగ్గరలో ఉన్న షాపింగ్స్ మాల్స్ అన్నీ కూడా బంద్ అయ్యే ఉంటాయేమో, అనవసరంగా ఈరోజు వచ్చామే అనుకున్నాము. కానీ పర్లేదన్నమాట, మంచిగా ఇంకా రిటర్న్ తిప్పి మేము వెళ్ళాము. వెళ్ళిన తర్వాత GOLDEN TEMPLE వచ్చేసాం కదా, రీచ్ అయిపోయాం కదా. మా పరిస్థితులు ఎలా ఉన్నాయంటే ఒక అంటే మా ఇద్దరికి కూడా ఒంట్లు తిప్పేస్తుంది, బయటికి వాంతి రావట్లేదు, లోపల తలనొప్పి తగ్గట్లేదు. ఇంకా మేమేం ఎంజాయ్ చేస్తాము అనుకున్నాము. ఇంకా కారులోంచి బయటకు వచ్చిన తర్వాత మాకు ప్రాణం వచ్చింది మా ఇద్దరికి కూడాను. పిల్లలు ఏం చేస్తున్నారో అసలు వాళ్ళు ఏం చేస్తున్నారో ఎవరు ఎక్కడ ఉన్నారో మాకు తెలీదు. నేను ఇటు సైడ్ అద్దం దుక్కు, మా ఫ్రెండ్ అటు సైడ్ అద్దం దుక్కు, ఇద్దరం ఇద్దరు రెండు అద్దాల దుక్కు పడిపోయామన్నమాట. పడిపోయి పడుకున్నాము. మేము పడుకున్నంతసేపట్లో అమృత్సర్ వచ్చింది. అందుకే మీకు మధ్యలో వే అంతా కట్ అయిపోయింది. చూస్తున్నారు కదా, welcome to golden temple అనమాట. అందరూ నాతో పాటు మీరు కూడా గోల్డెన్ టెంపుల్ని ఈరోజు హ్యాపీగా మంచిగా ఎంజాయ్ చేస్తూ చూడండి. ఇది వచ్చేసి గోల్డెన్ టెంపుల్ స్టాచ్యూ. అంటే ఇక్కడ నుంచి కొంచెం దూరం అటు లెఫ్ట్ లెఫ్ట్ సైడ్ వెళ్తే జలియన్ వాలా బాగ్ బా అదే వస్తుంది, జలియన్ వాలా బాగ్ వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చి ఇంకా ఇలా స్ట్రైట్గా మనము నడుచుకొని వెళ్ళేటట్టయితే గోల్డెన్ టెంపుల్ రివ్యూ వచ్చొద్దు అనమాట. చూసారా, అగోండి అక్కడ కనిపిస్తుంది కదా పైన గోల్డ్ కలర్లో, అది గోల్డెన్ టెంపుల్ కాదు, అది మొత్తం అలా ఫోర్ వైపు అంటే ఫోర్ సైడ్స్లో కూడాను అక్కడ క్లాక్ అనమాట. అది అక్కడ క్లాక్ ఉంది, నా సరిగ్గా క్యాప్చర్ అవ్వలేదులేండి. అది మొత్తం అంటే ఫోర్ సైడ్స్ ఉంటుంది, మధ్యలో తాలాబ్ ఉంటుంది అనమాట. ఆ తాలాబ్ మధ్యలో గోల్డెన్ టెంపుల్ ఉంటుంది. ఇవన్నీ కూడా సత్రాలు. అంటే ఇప్పుడు మనం తిరుపతి, అన్నవరం ఇవన్నీ ఎలాగైతే వెళ్తామో అక్కడ ఉండేటట్టే మనకి ఇక్కడ కొన్ని సత్రాలు అంటే ఆశ్రమం టైప్లో ఉంటాయి కదా. అంటే కొన్ని బుక్ చేసుకున్నవి ఉంటాయి, కొన్ని తక్కువ కాస్ట్కి, నాన్ ఏసీ తక్కువ కాస్ట్కి, ఏసీ ఎక్కువ కాస్ట్కి, అలా double room, single room. Next ఇంకా మనకి కావాలంటే ఇల్లు టైప్లో కూడా ఉంటాయి అన్నమాట. బట్ మీరు ఇక్కడ అబ్జర్వ్ చేసినట్టయితే దేనికి కూడాను ప్లాస్టింగ్ అనేది అంటే ఒక ఫోర్ సైడ్స్ ప్లాస్టింగ్ చేయాలంటే త్రీ సైడ్సే చేస్తారనమాట. వన్ సైడ్ మాత్రం కంపల్సరీ వదులుతారు. కారణం ఏంటో తెలియదు. ఇక్కడ బాగా డిజాస్టర్స్ వస్తాయి అందువల్ల అని కొంతమంది అన్నారు. నెక్స్ట్ ఇన్కమ్ ట్యాక్స్ పడిపోద్ది అలా చేస్తే, అందుకు కొంతమంది చేయరని చెప్పారనమాట. పర్టికులర్ రీజన్ మనకు కూడా తెలియదు, వాళ్ళు వీళ్ళు చెప్పిందే. సో ఇంకా ఇదంతా కూడాను ఆ స్టాచ్యూ దగ్గర నుంచి గోల్డెన్ టెంపుల్ లోపలికి వెళ్ళే త్రోవలో మొత్తం కూడాను అంత అసలు కళ్ళు మైండ్ బ్లోయింగ్ అనమాట, కళ్ళు తిరిగిపోతాయి. ఆ షాపింగ్ అంతా చూసారంటే చూసారు కదా, అబ్బాబా ఏమి మొత్తం పంజాబీ సూట్స్, పంజాబీ జోతాసే ఉంటాయి అనమాట, ఇంకేం ఉండవు. పంజాబీ మోతీ హ్యాండ్ బ్యాగ్స్ అయితే ఉంటాయి అసలు. అబ్బబ్బా అంటే ఇంకా అవన్నీ చెప్పలేం, చూస్తేనే తెలుస్తుంది. సో అందుకే నాతో పాటు మీకు చూపించాలని అందరూ నన్నే చూస్తున్నా సరే వీడియో తీసాను అనమాట. అక్కడ చూసారు కదా గోల్డ్ కలర్లో ఉంది, అది క్లాక్ ఉంటుంది అక్కడ. అలా ఫోర్ సైడ్స్ ఉంటుంది అనమాట. ఆ మధ్యలో తలాబ్ ఉంటుంది. అక్కడ అక్కడ మధ్యలో ఆ తలాబ్ మధ్యలో GOLDEN TEMPLE అనమాట. మొత్తం గోల్డ్తో తయారైన టాప్ అనమాట ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడు ఇవన్నీ వెళ్తున్నాం కదా, ఇవన్నీ కూడా పంజాబీ జ్యూతీస్ అనమాట. ఇక్కడ చెప్పులు చాలా రేర్ అండి. చెప్పులు అంత అంటే దొరుకుతాయి, దొరకవని లేదు, చాలా రేర్ అనమాట. నెక్స్ట్ ఇక్కడ చెప్పాను కదా, మనకి తిరుపతి వెళ్తే ఎలాగైతే రూమ్స్ అవి ఉంటాయో ఇక్కడ ఫస్ట్ స్లాట్ బుక్ చేసుకోవచ్చు. బుక్ చేసుకోవడానికి ఉంటాయి, అంటే విజిటింగ్ ప్లేస్ కదా, టూరిస్ట్ ప్లేస్ కాబట్టి అన్ని అవైలబిలిటీస్ ఉంటాయి అనమాట. ఇంకా ఫైనల్గా GOLDEN TEMPLE లోపలికైతే ఎంట్రన్స్ అయిపోయాము. పక్కా ఇదైతే కట్టుకోవాలన్నమాట. కట్టుకోకపోతే అక్కడ మనకి లోపలికి అలో చేయరు, బయటికి పంపించేస్తారనమాట. ఎందుకంటే వాళ్ళ సిక్కులకి పైనుంచి తలపై నుంచి ఇలా క్లాత్ వేసుకోవడం అనేది ఒక అలవాటు కదా. సో చున్నీ ఉంటే పర్వాలేదు, మేము జీన్స్ వేసుకున్నాం, ఫ్యాషన్ ఎక్కువైపోయింది, జీన్స్ వేసుకున్నాం కాబట్టి మేము కూడా కట్టుకోవాల్సి వచ్చింది అక్కడ. కానీ చిన్నపిల్లలతో సహా ఒక ఒక నెల పిల్లలతో సహా కట్టుకోకపోతే మాత్రం అలో చేయరు. ఇంకా వాళ్ళు ఎలా చూస్తారు తెలుసా మనల్ని, చాలా సీరియస్గా, అంటే పోలీసులు కూడా అలా చూడరేమో అలా చూస్తారు. ఇదంతా చెప్పుల కౌంటర్. చెప్పుల కౌంటర్ దగ్గర చెప్పులు అది పెట్టేసి మేము ఇంకా అవన్నీ కట్టుకొని అనమాట రెడీ అయ్యి వెళ్తున్నాము. నెక్స్ట్ ఇది ఈ చెప్పుల కౌంటర్ దగ్గర కూడా మేము షూస్ వేసుకొని వచ్చాం కదా ఫాస్ట్ ఫాస్ట్గా. అంటే చూసేసరికి చాలా పెద్ద లైన్ ఉంది. ఇంకా ఈరోజు దర్శనం అవ్వదేమో ఎలాగో ఏమో అనుకున్నాము. బట్ ఇక్కడ నిజంగా చెప్తున్నానండి, మన మనం అనుకుంటాం కానీ కొంతమంది అని, వీళ్ళు కూడా చాలా మంచోళ్ళు. చెప్తాను వినండి. ఇది ఉంది కదా, ఇది ఇక్కడ వాటర్ అనమాట. ఈ వాటర్లో మనం కాలు కడుక్కొని వెళ్ళాలి, లేదంటే ఈ వాటర్లోంచే వెళ్ళాలన్నమాట. ఈ వాటర్లోంచి వెళ్ళకపోతే రానివ్వరు. పక్కన ఖాళీ ఉంది కదా, ఖాళీలోంచి వెళ్ళాలన్నా సరే రానివ్వరు. మొత్తం కింద పాలరాయి చాలా నీట్గా ఉంటుంది. అసలు ఎక్కడ చిన్న డస్ట్ కూడా కనిపించదు అనమాట. డస్ట్ కనిపించదు. మొత్తం కింద మ్యాట్స్తోని చద్దర్ అంటాం కదా, దాంతోనే మొత్తము కవరప్ అయి ఉంటుంది. చిన్న మూలల్లోకి వెళ్ళి డస్ట్ వెతికినా సరే కనిపించదు అనమాట. ఇక్కడ వచ్చి తాగే నీరు, వాటర్ తాగి వెళ్ళిన తర్వాత ఇగో మీకు చెప్పాను కదా తాలాబ్ అని చెప్పి, తాలాబ్ అంటే సరస్సు అనమాట. అంటే ఇప్పుడు మన కోవెళ్ళు, మన తెలుగు ఆంధ్ర సైడ్ కోవెళ్ళు ఎలాగైతే చెరువు మధ్యలో ఉంటాయో అలాగే ఇది కూడా, అది మొత్తం గోల్డ్తో చేసిందే. సో అందుకే దీన్ని GOLDEN TEMPLE స్వర్ణ మందిరం అని చెప్పాను కదా. చూస్తున్నారు కదా అదంతా కూడాను మొత్తం ఫోర్ నాలుగు పక్కల కూడా వాచ్ వాచ్లు ఉంటాయి అన్నమాట. క్లాక్ ఉంటుంది పైన అనమాట. చూసారు కదా, అందరూ పంజాబీ వాళ్ళే. ఇక్కడ ఇక్కడికి ఫారిన్ నుంచి కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారనమాట. సో అక్కడ ఇందాక మా మాస్టర్ ఒకరితో మాట్లాడుతున్నారు కదా, మనం వీడియోస్ తీస్తే అవి డిలీట్ చేసేసారండి చాలా వరకు కొన్ని. బట్ వాళ్ళకి తెలియకుండా అటు సైడ్ నుంచి ఇటు సైడ్ నుంచి మీ అందరికి చూపించాలని చెప్పి, అంటే చూసే వాళ్ళ చూసే వాళ్ళైతే వీడియో చూడకండి, స్కిప్ చేసుకొని వెళ్ళిపోండి. స్కిప్ చేయకపోతే లేదు, వీడియో పూర్తి బంద్ చేసేయండి. బట్ చూడని వాళ్ళ కోసం, ఇంక వెళ్ళలేరు అనేలాంటి వాళ్ళ కోసం నేను స్పెషల్గా ఈ వీడియో చేశానన్నమాట. వాళ్ళకి ఎవరికి తెలియకుండా, అంటే I mean already మాకు కూడాను డిలీట్ చేస్తారు. మేము కొన్ని వీడియో క్లిప్స్ అయితే ఇందులో మిస్ అయ్యాయి, డిలీట్ అయితే చేసేసారు.
అయినా సరే ఇంకా వాళ్ళకి తెలియకుండా దొంగచాటుగా వీడియోస్ తీసామన్నమాట. ఎంటర్ అయిపోయాం కదా, ఇంకా అది GOLDEN TEMPLE. ఆ గోల్డెన్ టెంపుల్లోకి ఇప్పుడు దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాం మేము. సరేనా? దర్శనం చేసుకొని వచ్చాక మళ్ళీ మీకు కంటిన్యూ చేస్తాను వీడియో. ఇదిగోండి అక్కడ కనిపిస్తుంది కదా గోల్డ్ కలర్ది, అది కూడా మొత్తం గోల్డే అనమాట. ఇప్పుడు మేము దర్శనానికి లోపలికి వెళ్తున్నాము. ఇందాక చెప్పాను కదా ఇక్కడ సిక్కులు కూడా చాలా మంచోళ్ళని. మా ఫ్రెండ్ వాళ్ళ చిన్న బాబు ఏడుస్తున్నాడు అనమాట. సో వాడు ఏడుస్తున్నాడు, చిన్నపిల్లడు ఏడుస్తుంటే మీరు ఎందుకు ఇక్కడ వెయిట్ చేస్తున్నారు, వెళ్ళిపోండి అని చెప్పి. నిజం చాలా మంచోళ్ళు పంజాబ్లో మీకు ధన్వాద అండి. వాళ్ళే దగ్గరుండి మమ్మల్ని దర్శనానికి అయితే లోపలికి పంపించారండి. ఇంకా దర్శనం దర్శనం మాకు త్రీ అవర్స్ పట్టాల్సిన దర్శనం హాఫ్ అన్ అవర్లో అయిపోయింది. సో మా మా ఫ్రెండ్ వాళ్ళ చిన్న బాబుకి కూడా thanks చెప్తున్నాను అనమాట నేను. ఇంకా నా వీడియో నచ్చినట్టయితే, ఇంకా గోల్డెన్ టెంపుల్ టూర్ అయితే అయిపోయింది. ఇంకా నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, ఒక కామెంట్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మిస్ చేయకండి. అలాగే డే త్రీ వ్లాగ్ కూడా అప్లోడ్ చేస్తాను. ఇంకా గోల్డెన్ టెంపుల్ నుంచి మేము ఎక్కడికి వెళ్ళాము, అక్కడ ఏం చేసాము, అది ఎలాంటి ప్లేసు, ఇంపార్టెంట్ ప్లేసా కాదా, అసలు అది దేంటి అని మొత్తం కూడా ఇంకా నెక్స్ట్ వీడియోలో నేను లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తాను, అందులో చూడండి. అంతవరకు stay tune to my channel అనమాట. కానీ నా ఛానల్ చూసి మాత్రం వెళ్ళిపోకండి, సబ్స్క్రైబ్ చేయండి పక్కా, ఓకేనా? ఉంటాను మరి, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉండండి.